హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో మనం బిగ్ బాస్ ఈ వీకెండ్లో జరిగిన ఇంట్రెస్టింగ్ విషయాలతో పాటు ఎవరు ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసారో చూద్దాం. అయితే ఈ వీడియోను చివరి వరకు చూడండి. వినాయక చవితి కావడంతో ట్రెడిషనల్ లుక్లో స్టేజ్ పైకి వచ్చారు హోస్ట్ నాగార్జున. ఇక వచ్చి రాగానే శుక్రవారం రాత్రి హౌస్లో ఏం జరిగిందో మన టీవీలో చూపించారు. అయితే ఎప్పట్లాగానే కిచెన్లో బేబక్పై సోనియా సెటైర్లు వేసింది. దీంతో తన చీఫ్ అయిన నిఖిల్ వైపు బేబక్ చూసినా నిఖిల్ ఏం పట్టించుకోలేదు. దీంతో అక్కడి నుంచి పక్కకెళ్ళి నిఖిల్తో గొడవ పెట్టుకుంది బేబక్క. అస్తమానం సోనియాకి సపోర్ట్ చేస్తావు, తనే ప్లేయర్లా కనిపిస్తుందా, మేం కాదా అంటూ బేబక్క గొడవ పెట్టుకుంది. ఇక వీళ్ళ గొడవ మధ్యలో మణికంఠ కాసేపు దూరాడు. మొత్తానికైతే నిఖిల్ నువ్వు ముందు ఉన్నట్లు లేవని మాస్క్ వేసుకున్నావంటూ బేబక్క ఫైర్ అయ్యింది. ఇక తర్వాత కిచెన్లో నైనిక టీంకి నిఖిల్ సాయం చేస్తుండగా యష్మి అక్కడికి వచ్చి ఏంటి వీళ్ళకి సాయం చేస్తున్నావు, ఈ పని వాళ్ళే చేయాలంటూ ఆర్డర్లు పాస్ చేసింది. దీనికి నిఖిల్ కూడా గట్టిగానే ఆన్సర్ ఇచ్చాడు. నాకు సాయం చేయాలనుకున్నప్పుడు ఎవరికైనా చేస్తా అంటూ నిఖిల్ అన్నాడు. అంటే నువ్వు బిగ్ బాస్ ఆర్డర్లు కూడా లెక్క చేయవా అంటూ ఫిట్టింగ్ పెట్టబోయింది యష్మి. ఇక నెక్స్ట్ సోనియా దగ్గరికి విష్ణుప్రియ వెళ్ళి నిఖిల్కి నీకు అంతకుముందు పడేది కాదు కదా, ఇప్పుడు మీ ఇద్దరు కూడా ఫ్రెండ్షిప్ ఎలా కుదిరింది అంటూ అడిగింది. అప్పుడు సోనియా నో కామెంట్స్ అంటూ లేచి వెళ్ళిపోయింది. దీంతో ఆమె హర్ట్ అయిందేమోనని ఈ క్వశ్చన్ నేను అడగమనలేదురా, సారీ అంటూ సీత చెప్పింది. దీనికి సీరియస్ అయిన సోనియా ఎవరు అడిగినా ఎవరు అడగమన్నా కూడా నేను మాత్రం ఈ బూత్ కామెడీలో పార్ట్ కాను అంటూ డైలాగ్ వేసింది. దీనికి విష్ణుప్రియ బాగా హర్ట్ అయింది. దీంతో మరోసారి సోనియా దగ్గరికి వెళ్ళి నేను మీ మీద ఎలాంటి బూత్ జోకులు వేయలేదు, నువ్వు నిఖిల్ ఏమైనా చేసుకుంటున్నారు లేదా మీ మధ్య ఏమైనా నడుస్తుంది అని నీకేమైనా అన్నానా అంటూ విష్ణు చెప్తుంటే స్టాప్ it అంటూ ఫైర్ అయింది సోనియా. ఇక నాగార్జున స్టేజ్ మీద యష్మికి స్పెషల్ కంగ్రాట్స్ తెలియజేశారు. యష్మి టీం చేసిన హంగామాకి వాళ్ళకి క్లాస్ పీకుతారేమో అనుకున్నారు, కానీ యష్మి టీం గెలిచినందుకు యష్మికి స్పెషల్ కంగ్రాట్స్ తెలిపారు నాగార్జున. విష్ణుప్రియ సోనియాకి మధ్యన జరిగిన వారిలో విష్ణుప్రియదే తప్పు అంటూ నాగ్ జడ్జిమెంట్ ఇచ్చారు. ఇక నిఖిల్ టీంలో ఉన్న బేబక్క సోనియాకే నిఖిల్ సపోర్ట్ చేస్తున్నాడు, నేను ఆ టీంలో ఉండను అంటూ టీం నుంచి తప్పుకుంది. ఇక నాగార్జున ఆదిత్యకు సలహాలు ఇచ్చారు. నువ్వు హౌస్లో ఉన్నావా లేదా అన్నట్లుగా ఉన్నావు, అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేయాలంటూ చెప్పారు. ఇక ఫ్లాప్ ఎవరో చెప్పిన నాగార్జున విష్ణుకి మాత్రం నువ్వు ఫ్లాప్ అంటూ కొన్ని సలహాలు కూడా ఇచ్చారు. విష్ణుప్రియ నువ్వు బిగ్ బాస్ హౌస్కి పర్సనాలిటీ డెవలప్మెంట్కి మాత్రమే కాదు, ఇది ఓ జీవితం కనుక అందరి ఫీలింగ్స్ అర్థం చేసుకొని నడుచుకో, నీకు హౌస్లో ఏదైనా చేసే కేపబిలిటీ ఉంది, వెయిట్ చేస్తున్నా అర్థం చేసుకో అంటూ నాకు హింట్ ఇచ్చారు. ఇక నామినేషన్లో ఉన్న ఆరుగురిలో ఒకరిని సేఫ్ చేశారు. వారిలో సోనియా సేఫ్ అయింది. ఇక మిగిలిన ఐదుగురిలో ఒకరు ఆదివారం ఎలిమినేట్ అవుతున్నారంటూ నాగార్జున టాటా చెప్పేశారు. అయితే మిగిలిన ఐదుగురిలో ఎవరు ఎలిమినేట్ అయ్యారో చూసుకున్నట్లయితే చివరిగా డేంజర్ జోన్లో పృథ్వీ, బేబక్క వచ్చారు. వీరిలో మనం ముందుగానే అనుకున్నట్లుగానే కిచెన్లోకి వెళ్ళిన ఏజ్ అయినా బేబక్క ఎలిమినేట్ అవుతుందని అందరూ ఊహించినట్లుగానే ఈ వారం బేబక్క ఎలిమినేట్ అయి బయటకు వచ్చేశారు. Thank you for watching. Please like, share and subscribe my channel.